మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దివ్యనామంలో ప్రభు యొక్క సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినము దైవవాక్య ధ్యానము నిమిత్తము దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండం దయచేసి 35వ అధ్యాయము 2-3 వాక్యాలను మనం చదువుదాం. The book of Genesis 35th chapter and second and third words. యాకోబు తన ఇంటి వారితోనూ తన యొద్ద ఉన్నవారందరితోనూ మీ యొద్దనున్న అన్య దేవతలను పారవేసి మిమ్మల్ని మీరు శుచిపరుచుకొని మీ వస్త్రములను మార్చుకొనుడి. మనము లేచి బేతేలునకు వెళుదుము. నా శ్రమ దినమున నాకు ఉత్తరం ఇచ్చి నేను వెళ్ళిన మార్గమున నాకు తోడయుండిన దేవునికి బలిపీఠం అక్కడ కట్టెదనని చెప్పాను. క్రీస్తునందు ప్రేమినటువంటి వారలారా, యాకోబు ఒకప్పుడు ఒంటరిగా వెళ్ళాడు. ఒంటరిగా వెళ్ళి ఆ బేతేలులో ఓ దర్శనాన్ని చూచాడు. చూచినప్పుడు దేవునితో ముఖాముఖిగా మాట్లాడాడు. దేవుడు యాకోబుతో, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నువ్వు వెళ్ళు, ప్రతి స్థలములో నిన్ను దీవిస్తాను అని యాకోబుతో ప్రభు చెప్పాడు. ఇవన్నీ అయిపోయిన తర్వాత మరలా 20 సంవత్సరాల తర్వాత మరలా తిరిగి తన తండ్రి ఇంటికి వెళుతూ ఉన్నాడు. అప్పుడు అక్కడ వెళ్ళాడు. ఇప్పుడు విస్తారమైనటువంటి గొర్రె మందలు, గాడిదలు, ఒంటెలు, ఆవులు, గేదెలు, సమస్తము విస్తారమైనటువంటి దాసదాస్యులతో బయలుదేరి వెళుతూ ఉన్నాడు. అదిగో ఇంకా కొంత దూరం ఉంది బేతేలు. ఇప్పుడు ఆ బేతేలులోనికి వెళ్ళాలా? ఎందుకంటే బేతేలులో 20 సంవత్సరాల క్రితం యాకోబు ఏం చెప్పాడంటే, అయ్యా నాకు తినుటకు ఆహారం, ధరించుటకు వస్త్రాలు, నేను క్షేమంగా మరలా నా తండ్రి ఇంటికి నేను చేరితే నేను నీకు నా రాబడిలో 10వ వంతు ఇస్తాను, అంత మాత్రమే కాదు ఈ స్థలంలో నేను ఒక మందిరాన్ని కడతాను అని దేవునితో ఒక మొక్కుబడి చేసుకున్నాడు. మొక్కుబడి చేసుకున్న తర్వాత ఎంత మాత్రం ఆ మొక్కుబడిని యాకోబు మర్చిపోలేదండి. మరలా తిరిగి సురక్షితముగా, క్షేమంగా, నెమ్మదిగా, సమాధానకరంగా యాకోబు బయలుదేరి తన తండ్రి ఇంటికి వస్తూ ఉన్నాడు. వస్తూ ఉంటే ఇప్పుడు తాను 20 ఏళ్ల క్రితము చేసినటువంటి మొక్కుబడిని ప్రియమైనటువంటి దేవుని పిల్లరా యాకోబు జ్ఞాపకం చేసుకున్నాడు. ఓ, ఒకప్పుడు నేను ఒంటరిగా ఉన్నాను, ఒకప్పుడు నెమ్మది లేనిగా వాడిగా ఉన్నాను, ఒకప్పుడు క్షేమం లేని వానిగా ఉన్నాను అని ప్రియమైనటువంటి వారులారా ఇప్పుడు ఆ మొక్కుబడిని జ్ఞాపకం చేసుకొని దేవుని సన్నిధిలో తనతో ఉన్నటువంటి వారందరితో యాకోబు ఏమంటున్నాడంటే, ఆ మనలను మనం శుద్ధి చేసుకొని మీ దగ్గర ఉన్నటువంటి అన్ని దేవతలను పారవేసి శుద్ధి చేసుకొని మీ దగ్గర ఉన్న అన్ని దేవతలను పారవేయండి అని చెబితే అందరూ వారి ఉన్నటువంటి ప్రతి దేవునికి ఆయాసకరమైనటువంటి ప్రతి సంగతిని ఇదిగో సమస్తమును వారి వెండి బంగారాలు వాళ్ళ ముక్కులకి చెవులకి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అన్ని దేవతలన్నిటిని తీసి యాకోబుకి అప్పగిస్తే ఇప్పుడు యాకోబు ఏం చేశాడంటే వాటిని మూటగట్టి అదిగో మస్తకి వృక్షం కింద వాటిని పాతిపెట్టాడు. తెలుగులోనైతే దాచను అని రాసింది, కానీ ఇంగ్లీష్లో బరియడ్ అని రాస్తుంది. అంటే పాతి పెట్టాడు, భూస్థాపన చేశాడు అని. ప్రియులారా, మరలా వాటిని పాతి పెట్టి మరలా బయలుదేరి వెళుతూ ఉన్నాడు. యాకోబులో ఓ మంచి శ్రేష్టమైనటువంటి అనుభవం ఉంది. ఏదో 20 సంవత్సరాల క్రితం చేశానులే, ఇప్పుడు ఎందుకులే అని ఎంత మాత్రము యాకోబు అనుకోవాలా. అతడు చెబుతున్నటువంటి అతనిలో ఉన్నటువంటి కృతజ్ఞతా బుద్ధి ఏమిటంటే, నా శ్రమ దినమున నాకు ఉత్తరం ఇచ్చిన దేవునికి ఒక బలిపీఠం కడదామండి అని తన వారితో అంటున్నాడు. అంటే యాకోబుకి దేవుని యందు కృతజ్ఞత కలిగినటువంటి శ్రేష్టమైనటువంటి అనుభవం ఉంది. ఈరోజు ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, నీ శ్రమలో, నీవు ఇబ్బందుల్లో, నీవు ఓ వేదనలో ఉన్నప్పుడు నా దేవుడు నిన్ను దర్శించి నీతో మాట్లాడి నిన్ను ధైర్యపరిచి నీ శ్రమ దినమున నీకు ఉత్తరం ఇస్తే నీవు నిజముగా దేవునికి కృతజ్ఞత కలిగి ఉన్నావా?
చాలామంది చాలా సంగతులు అంటూ ఉంటారు. నాకు అది జరిగితే నట్టు చేస్తా, అది జరిగితే ఇట్లాగే చేస్తానని చాలామంది మొక్కుబడి చేసుకుంటారు. కానీ ఆ మొక్కుబడిని చాలామంది మరిచిపోతూ ఉంటారు. కానీ యాకోబు తను చేసుకున్నటువంటి మొక్కుబడిని ఎంత మాత్రమూ మరిచిపోలేదండి. 20 సంవత్సరాల తర్వాత కూడా తాను చేసినటువంటి మొక్కుబడిని దేవుని సన్నిధిలో జ్ఞాపకం చేసుకొని ఆ సంగతిని తాను జ్ఞాపకం చేసుకోవటమే కాదు, తనతో ఉన్నటువంటి వారితో కూడా చెబుతూ మంచి సాక్ష్యం చెబుతున్నాడు. నేను నా శ్రమదినమున ఉత్తరం ఇచ్చాడు నా దేవుడని. నేనంటాను, మనలో ఈ కృతజ్ఞత బుద్ధి ఉందా? శ్రమలో ఉన్నప్పుడు, దుఃఖంలో ఉన్నప్పుడు రకరకాల మొక్కుబడులు చేస్తూ ఉంటాం. మొక్కుబడిని తీర్చుతున్నామా? ప్రసంగ గ్రంథంలో ఓ మంచి మాటని వ్రాస్తున్నాడు, చదువుదామా ఆ మాటను ఒకసారి ప్రేమైనటువంటి వారలారా. ప్రసంగి గ్రంథంలో 5వ అధ్యాయం 4వ వాక్యం, నీవు దేవునికి మొక్కుబడి చేసుకుని యెడల దానిని చెల్లించుటకు ఆలస్యం చేయకుము, బుద్ధిహీనుల యందు ఆయనకిష్టము లేదు. నీవు మొక్కుకొనిన దాన్ని చెల్లించుము. నీవు మొక్కుకొని చెల్లింపకుండుట కంటే మొక్కుకొనకుండుటయే మేలు. నిజమే ప్రేమైనటువంటి వారలారా. ఆ కింద కూడా ఇంకొక మంచి మాట రాసింది, నీ దేహమునకు శిక్షకు నీ దేహమును శిక్షకు లోబరుచు అంత పని నీ నోట వలన జరగనీయకుము, అది పొరపాటు చేత జరిగినని దూత ఎదుట ఒప్పుకొనుము. నీ మాటల వలన దేవునికి కోపం పుట్టించి నీవేళ నీ కష్టమును వ్యర్థపరుచుకునేదవు. నిజమే, మన జీవితంలో మొక్కుబడి చేసుకోకపోవటమే మంచిదంట. మొక్కుబడి చేసావా, దాన్ని చెల్లించటానికి ఆలస్యం చేయొద్దు. ఎందుకంటే నీ శ్రమ దినముని నీకు ఉత్తరం ఇచ్చిన దేవుడు కదా. నేనంటాను, మన దేవుడు శ్రమ దినమును ఉత్తరం ఇచ్చు దేవుడు. మనకు తెలుసు బాగా. ప్రేమైనటువంటి వారలారా, యోనా తాను శ్రమలో ఉన్నాడు. అతనే అంటున్నాడు, నేను ఉపద్రవములలో ఉన్నానయ్యా అని. నేను ఉపద్రవములలో ఉన్నాను, నేను శ్రమలో ఉన్నాను, నన్ను ఈ ఉపద్రవం నుంచి విడిపించయ్యా అని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు, మొరపెడుతూ ఉన్నాడు. ఎప్పుడైతే తన శ్రమ దినమున మొరపెట్టాడో, ఆ మొర్రపెట్టినటువంటి అదిగో యోనాకి ప్రభు ఉత్తరం ఇచ్చాడు.
ఓ పెద్ద చేప, ఓ తిమింగలం వచ్చి మింగి తీసుకుని వెళ్ళి ఎక్కడ మరి కక్కి వేసిందంటే నినివే తీరాన కక్కి వేసింది. నేనంటాను, కృతజ్ఞతతో ఉన్నాడా? కృతజ్ఞతతో ఉన్నాడా? ఇష్టం లేకుండా చేస్తున్నాడు దేవుని పని. దేవుడు చెప్పిన మాటని ఇష్టం లేకుండా చేస్తున్నాడు. కృతజ్ఞతతో సంతోషంగా చేయట్లా. అయ్యో, నా దేవుడు నన్ను శ్రమదినమును కాపాడాడే, నా దేవుడు నన్ను రక్షించాడే, నా ఎడల కృప చూపించాడే, నన్ను ఈ దుఃఖము నుంచి విడిపించాడే, నాకు ఈ ప్రాణాపాయం నుంచి విడిపించాడే, ఈ వ్యాధుల నుంచి విడిపించాడే, ఈ అప్పుల నుంచి విడిపించాడే, సొమ్మసిల్లిన నన్ను లేవనెత్తాడే అని చాలామంది కృతజ్ఞతతో చేయట్లా, కష్టంగా చేస్తున్నారు. నేనంటాను, నువ్వు కష్టంగా చేస్తే అసలుకి బైబిల్ అంటుంది, నిన్ను ఎవడు మొక్కుకోమన్నాడు? నిన్నేమన్నా దేవుడు మొక్కుకోమన్నాడా? అది ఇస్తానయ్యా, ఇది ఇస్తానయ్యా, అది ఇస్తానయ్యా కదా. చాలామంది రకరకాలుగా అది ఇస్తాను ఇది ఇస్తానని మొక్కుకుంటారు, కానీ ఏదో నాసిరకం ఇస్తూ ఉంటారు. కానీ కుంటిది గుడ్డి దాన్ని దేవుడు అంగీకరించడంట. మలాకీ గ్రంథంలో రాస్తున్నాడు, నీవు మొక్కు కొనకుండుటే నీకు మేలు, నీవు మొక్కు కొనకుండుటే నీకు మేలు. దేవునికి ఏమొస్తుంది? ఆలస్యం చేస్తే కోపం వస్తుందంట, కోపం వస్తుంది నీ జీవితంలో. ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, దేవుని కోపం నీ మీద రగలక మునిపే నీవు దేనినైతే మొక్కుకున్నావో ఆ మొక్కుకున్న దానిని దేవునికి చెల్లించు. ఎందుకంటే నీవు శ్రమదినమున కదా ఆయన ఉత్తరం ఇచ్చింది. నువ్వు కొట్టుకొని పోతుంటే, నువ్వు నాశనమైపోతుంటే, నువ్వు పాడైపోతుంటే, నీవు నెమ్మది లేని స్థితిలో ఉంటే, మనుషులందరూ నిన్ను చేతులు విడిచిపెడితే, నా దేవుడు కదా నిన్ను కాపాడింది, నా దేవుడు కదా నీ జీవితంలో అద్భుతం చేసింది, నా దేవుడు కదా నీ జీవితాన్ని క్షేమంతో నింపింది. కృతజ్ఞత లేదా? దేనినైతే నీవు ఒప్పుకున్నావో నీ జీవితంలో దేవునికి దేనినైతే మొక్కుకున్నావో ఆ మొక్కుబడిని దేవుని సన్నిధిలో సంపూర్ణముగా నెరవేర్చుటకు నీవు సిద్ధపడు. అంతేగాని నా జీవితాన్ని మార్చుకుంటాను ప్రభువా, ఇది మొదలుకొని నేను జీవిస్తానయ్యా అని ప్రభు సన్నిధిలో నీవు ఏ సంగతినైతే మొక్కుకున్నావో నీ శ్రమ దినమున ఉత్తరం ఇచ్చిన దేవునికి లోబడి ఆయన చిత్తానికి, ఆయన పరిపూర్ణతలోనికి నీవు నడిపించబడదువుగాక. నాకు తెలిసినటువంటి ఒక సహోదరి ఉంది.
ఆ సిస్టర్కి దయ్యం పట్టింది. వాళ్ళ ఇల్లు పూరిల్లు, బొంగులతో బొంగులతో ఇల్లు వేసుకున్నారు. ఆ సిస్టర్కి ఎప్పుడు చూసినా కానీ ఈ బొంగుకేసుకుందాం, ఆ బొంగుకేసుకుందాం, ఈ బొంగుకేసుకుందాం ఉరి అని ఆలోచిస్తూ ఉరి వేసుకోవటానికి 4-5 సార్లు ప్రయత్నం చేసింది. కానీ వాళ్ళ ఆయన నుండి వాళ్ళ భర్త ఏం చేశాడంటే కాచుకుని ఆ సిస్టర్ని కాచుకొని ఉంటున్నాడు. ఒకరోజు దేవుని మందిరానికి తీసుకుని వచ్చాడు. నేను ఊరక తల మీద చేతులు పెట్టాను, అంతే పెద్దగా కేకలేసి ఆ దయ్యం బయటకు వచ్చింది. ఆ దయ్యం అంటుంది, ఈ అమ్మాయి నాకు కావాలా, ఈ అమ్మాయిని నేను తీసుకుని వెళ్ళాలి అని అంటా ఉంది. సరే, ప్రభు ఆ దయ్యాన్ని నుంచి విడిపించాడు. ఓ 2-3 నెలలు దేవుని మందిరానికి వచ్చింది, బాగానే ఉంది. కానీ తర్వాత మరలా దేవుని మందిరానికి రావట్లా. ఎందుకు రావట్లేదు అని వాళ్ళ ఇంటి ప్రక్కనే మన చర్చికి వచ్చి మన విశ్వాసం ఉంది. ఆ సిస్టర్ అడిగితే, నాకు చర్చికి రావాలనిపించట్లేదు, నాకు కంటి నిండా సినిమా కావాలా, పొట్ట నిండా అన్నం ఉంటే చాలు, నేను మందిరానికి రాను, మందిరానికి వచ్చిన కాడి నుంచి సినిమాలు చూడకూడదు, అబద్ధాలు ఆడకూడదు, ప్రతి ఆదివారం రావాలా, అందుకనే నేను రాను అసలుకి మందిరానికి, దయ్యం పోయిందిగా నాకు అని ఆవిడ కృతజ్ఞత లేకుండా మాట్లాడింది. సరిగ్గా 3-4 నెలలకి పొట్ట ఇంత లావున వచ్చేసింది. ఆ పొట్ట ఇంత లావున నేను అనుకున్నాను గర్భవతి కావాలా అనుకున్నాను. ఇంత లావున పొట్ట వేసుకుని వచ్చింది మందిరానికి. ఏమ్మా గర్భంతో ఉన్నావా అన్నా. లేదన్నా, లోపల క్యాన్సర్ గడ్డ ఉందన్నా, హాస్పిటల్కి వెళ్తే చెప్పారు, నా కోసం ప్రార్థన చేయన్నా. చూడండి, దేవుని సన్నిధిలో ఆమె శ్రమ దినమున ఆమెకు ఉత్తరం ఇస్తే కొంచెమన్నా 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 కృతజ్ఞత ఉందా? కృతజ్ఞత లేదు. కంటి నిండా సినిమా కావాలంట, పొట్ట నిండా అన్నం ఉంటే చాలంది.
పొట్ట నిండా ఇప్పుడేముంది? క్యాన్సర్ గడ్డలు ఉన్నాయి. నేనంటాను, నీవు దేవునికి మొక్కుకున్నావా? ఆమె నాతో చెప్పిన మాట ఏమిటంటే, అన్నా నాకు గనక ఇది దయ్యం పోయి నేను బాగుపడితే నాకు ఇద్దరు పిల్లలన్నా, ఇక నేను దేవుని మందిరాన్ని విడిచిపెట్టనన్నా, మారు మనసు పొంది బాప్తిస్మం తీసుకుంటానన్నా అని పెద్దగా ఏడ్చి చెప్పింది. ఆ దయ్యం పోయింది, ప్రభు కనికరించాడు, ఈ సిస్టర్ బాగుపడ్డది, కుటుంబం అంతా బాగుపడ్డది. కానీ 2-3 నెలల్లోనే దేవుని మందిరానికి మానుకుంది. ఆ తర్వాత 4 నెలల తర్వాత మరలా ఏడ్చుకుంటూ వచ్చింది. ఎందుకు? కృతజ్ఞత లేదు. నేనంటాను, యాకోబు తన జీవితంలో 20 సంవత్సరాల క్రితము దేవుడు తనతో ఏ సంగతులు చెప్పాడో ఆ సంగతులను యాకోబు మర్చిపోకుండా వచ్చి ఆ బేతేలులోకి వచ్చి, నా శ్రమ దినమున నా దేవుడు నాకు ఉత్తరం ఇచ్చాడు, ఆయనకి నేను ఇక్కడ బలిపీఠం కడతానని బలిపీఠం కట్టాడు. నీ జీవితంలో ప్రభు చేసినటువంటి మేలుల విషయంలో నీవు దుఃఖంలో ఉన్నప్పుడు, నెమ్మది లేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు, వ్యాధిలో ఉన్నప్పుడు, మరణాంధకార పరిస్థితుల్లో ఉన్నప్పుడు నా దేవుడు నీకు ఉత్తరం ఇస్తే దేవునికి కృతజ్ఞత కలిగిన వ్యక్తివిగా ఉన్నావా, లేకుంటే కృతజ్ఞత లేని వ్యక్తివిగా ఉన్నావా? ఆయన సన్నిధిలో చేసిన మొక్కుబడిని నీవు నెరవేర్చేటటువంటి వ్యక్తివిగా ఉన్నావా, లేకుంటే ఆ మొక్కుబడిని తుంగలో దొక్కేసి నీ ఇష్టానుసారముగా జీవిస్తున్నావా? బైబిల్ చెబుతుంది ప్రేమైనటువంటి వారలరా, దైవ గ్రంథములో నుండి, దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, కీర్తనల గ్రంథము 20వ కీర్తన మొదటి వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ ఓ మంచి మాటని పరిశుద్ధాత్ముడు రాస్తున్నాడు. ఏమని అంటే, ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక, పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక, సియోన్లో నుండి నిన్ను ఆదుకొనుగాక. బాబా, ఆయన నిన్ను ఆదుకునే దేవుడు, నీకు ఉత్తరం ఇచ్చే దేవుడు. కానీ ఉత్తరం ఇచ్చాడులే, నా సమస్యలన్నీ పోయినాయి, నాకు నెమ్మదిగా ఉంది, నేను సమాధానంగా ఉన్నాను, నేను సమృద్ధిగా ఉన్నానని దేవుని సన్నిధిలో దేవునికి చేసిన మొక్కుబడిని ఒకవేళ విడిచిపెట్టావేమో, జ్ఞాపకం చేసుకో. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఆయన ఏం చేశాడో నువ్వు జ్ఞాపకం చేసుకొని ఆ మొక్కుబడిని తీర్చు. నీ శ్రమదినముని నీకు ఉత్తరం ఇచ్చిన దేవుని సన్నిధిలో నీవు కృతజ్ఞత కలిగి ఉండాలా. వాక్యం సెలవిస్తుంది కదా, కృతజ్ఞత లేని వారు వేల కొలదిగా కూలిపోతారు. నువ్వు కూలిపోకూడదు, నువ్వు నశించిపోకూడదు. దేవుని ఉగ్రతకు, దేవుని కోపమునకు నీ ప్రియమైనటువంటి వారలారా నీవు బలి కాకూడదు. దైవ చిత్తానికి లోబడు. యాకోబు వంటి మంచి మనస్సు కలిగి ప్రభు పాదాల చెంత, ప్రభువా నన్ను క్షమించయ్యా, నీవు చేసినటువంటి మేలును మర్చిపోయాను, నా శ్రమ దినమును నీవు ఉత్తరం ఇచ్చిన సంగతిని మర్చిపోయాను, ఇది మొదలుకొని నీ కొరకు జీవిస్తానని ప్రభు సన్నిధిలో ఆధ్యాత్మికముగా నీ ఆత్మీయ జీవితాన్ని కట్టుకోగలవా? ప్రభు కొరకు జీవించగలవా ప్రేమైనటువంటి వారులరా? లేకుంటే మరచిపోయినటువంటి వ్యక్తిగా ఉండి ఆ దేవుడు నీకు చేసినటువంటి మేలు, నీకు ఇచ్చిన మరి ఆ శ్రేష్టమైన సంగతులను, నీ శ్రమ దినమున నీకు ఉత్తరం ఇచ్చిన సంగతులను మరిచిపోయినటువంటి వ్యక్తివిగా ఉంటున్నావేమో ఒక్కసారి నిన్ను నీవు ప్రశ్నించుకో ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా. నేనంటాను, ఆలస్యం చేయకు, నీ జీవితాన్ని ప్రభుకు అప్పగించు. నీవు దేవుని సన్నిధిలో ఏం మొక్కుబడి చేశావో, నీ కొరకు బ్రతుకుతానయ్యా, నీ కొరకు బ్రతుకుతానయ్యా, నీ కొరకు జీవిస్తానయ్యా అని శ్రమ వచ్చినప్పుడు ఎంత దీర్ఘ ప్రార్థన చేసి ఏడ్చి పెడబొబ్బులు పెడతావు. ప్రభు కొరకు జీవిస్తున్నావా? చేసిన మొక్కుబడిని నెరవేర్చుతున్నావా? ఆలస్యం చేయబాకని ప్రసంగి గ్రంథం సెలవిస్తుంది. ఆలస్యం చేయొద్దు. యాకోబు అయితే ప్రేమైనటువంటి వారులారా, దేవుని సన్నిధిలో చేసిన మొక్కుబడిని అతడు మర్చిపోకుండా ఆ మొక్కుబడిని సంపూర్ణముగా తీర్చుకొని తన తండ్రి దేశానికి వెళ్ళాడు. నీవు కూడా మన తండ్రి అయినటువంటి దేవుని రాజ్యానికి మనం వెళ్ళాలి అంటే ఈ అంత్య దినాల్లో ప్రభు సన్నిధిలో చేసిన తీర్మానమును, నీవు శ్రమదినము నీకు ఉత్తరం ఇచ్చిన దేవునికి నీవు కృతజ్ఞత కలిగి ఆ మొక్కుబడిని తీర్చుకొని ప్రభు రాజ్యములో మనం చేర్చబడదుముగాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ కృప కలిగినటువంటి పాదాల చెంత స్వామి, ఈ ఉదయకాలంలో అల్పులమైన పాదాల చెంతకు చేరి వచ్చి ఉన్నావు. నిజముగా యాకోబును మా ఎదుట నిలవబెట్టినవాడా అయ్యా, మీరు చేసినటువంటి మేలు ఎంత మాత్రము యాకోబు మర్చిపోలేదు ప్రభువా. తన శ్రమ దినమున ఉత్తరం ఇచ్చారని అనేకుల ఎదుట సాక్షిగా నిలిచి ఉన్నాడు. మేము కూడా అటు అనుభవాల్లో స్థిరపరచండి. మేము చేసినటువంటి శ్రమ దినమున మీ సన్నిధిలో చేసిన ప్రతి మొక్కుబడిని చెల్లించున్నట్లుగా అటు మంచి మనసును దయచేయండి తండ్రి. ఇదిగో ప్రభువా, వింటున్న వాక్యము బిడల హృదయాలలో ఫలప్రదముగా మార్చబడునుగాక, కృపతో నింపబడునుగాక. కృతజ్ఞత బుద్ధి తండ్రి, ఇదిగో ప్రభువా, మొక్కుబడిని నెరవేర్చేటటువంటి అనుభవాలను, మీ కొరకు జీవించేటటువంటి కృప ప్రతి బిడ్డకు నాయన మీరు అనుగ్రహించండి. ఈ దినము కూడా మా బిడ్డలను మీరు కాపాడండి. వారి రాకపోకట్లో, వ్యాపారాల్లో, చేతి వృత్తుల్లో, ఉద్యోగాలన్నింటిలో యేసు నామములో మీ సన్నిధిని తోడయించి నడిపించి, బలపరిచి, భద్రపరిచి, కృపను క్షేమమును కలగచేసి దీవించి నానాటికిని మీరు విస్తరింపచేసి ఫలప్రదంగా మార్చమని, మహిమ పొందమని, ఈ దినమంతయు మీ కృపలతో భద్రపరచమని యేసునామమును ప్రార్థించున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానము ఆయన వాక్యమును అంగీకరించి ఆ శ్రమ దినమును ఉత్తరం ఇచ్చిన దేవునికి చేసిన మొక్కుబడుల విషయంలో జాగ్రత్త కలిగి నెరవేర్చిన వారిమే, ఆయన కొరకు జీవించిన వారిమే ఆయన రాజ్యములో చేర్చబడుదుముగాక. ఆమెన్. Praise the Lord.